హలో అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Sravani akasam పల్లెటూరు వాతావరణం పొద్దు పొద్దున్నే ఎలా ఉందో చూడండి. పక్షుల అరుపులతో ఆహ్లాదకరంగా ఉంది కదా. నేనైతే పొద్దు పొద్దున్నే పాలు తీయటానికైతే గేదె దగ్గరికి వచ్చాను. మా వారు వచ్చేసి పేడకలు తీసేసి నీళ్ళు దాపేస్తారనమాట. నేను వచ్చేసి పాలు పిండుతాను. పిల్లలకి స్కూల్కి అన్నం కూర టిఫిన్స్ అవి చేసేసి ఇంకా పాలు తీయటానికి అయితే వస్తాను. పాలు తీసేసి వచ్చేసి ఇంకా పిల్లలకైతే స్కూల్కి పంపించేస్తాను. ఈరోజైతే మా అమ్మ ఇంటికి వచ్చిందనమాట. నన్ను చూడటానికి ఇంటికి వచ్చింది. మా అమ్మ ఇంట్లో ఏం చేస్తుందో ఏమో మరి. నేనైతే పాలు అయితే తీస్తున్నాను. కొంతమంది వేలు మడత పెట్టి పాలు తీయాలి అంటారు కదా, అలా పిండటం నాకు రాదు ఫ్రెండ్స్. ఇలానే పిండుతాను నేను పాలు. ఈ గేదె వచ్చేసి తులీత తులేత గేదె అన్నమాట. దీని ముందు ఎవరొకరు నించుంటే కానీ పాలు ఇయ్యదు. చాలా గట్టిగా ఉంటాయి దారలు. చూసారా, నేను పిండే విధానమే మీకు అర్థమైపోతూ ఉండాలా. చాలా గట్టిగా లాగాల. ఒక దారని రెండు చేతులతో పట్టుకొని లాగుతా ఒక్కొక్కసారి. ఈరోజైతే చెరొకటి పట్టుకొని లాగుతున్నాలే. దీన్ని ప పిండేసరికి నాకు అలసట కూడా వస్తుంది. మా ఆయన అయితే అస్సలు పిండలేడు దీనికి పాలు. ఆయనకి పాలు పిండటం వచ్చు కానీ దీనికైతే పిండలేడు, గట్టిగా ఉంటాయని అసలు పిండడు, ఎగ్గొడతాడు. నన్ను నా చేతనే పిండిస్తాడు ఈ గేదెని. అలానే నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నన్ను కూడా సపోర్ట్ చేయండి మీ సోదరిలాగా. నన్ను కూడా కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకొంచెం ముందుకు వెళ్తాను కదా. ఒక చిన్న లైక్ చేయటానికి ఏమైపోయింది? ఒక చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుందని నా బాధ అన్నమాట. మంచిగా వీడియోస్ తీసే వాళ్ళకి ఎవ్వరూ లైక్ చేయరు, సపోర్ట్ చేయరు. ఆ ఎక్స్పోజింగ్ చేసే వాళ్ళకి మాత్రం ఓ లైక్లు వస్తాయి, ఓ షేర్లు కొడతారు. వాళ్ళకి మళ్ళీ మిలియన్స్లో కూడా సబ్స్క్రైబర్స్ ఉంటారు. అదేంటో మరి మంచిగా తీసే వాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరు. ఇదిగో మా అమ్మ బీరువాని ఎలాగైనా సర్దుకునేది, బీరువాని ఇలాగైనా ఉంచుకునేది, బట్టలన్నీ ఇలాగైనా ఉంచుకునేది, మడత పెట్టుకొని నీట్గా మడత పెట్టుకొని పెట్టుకునే పని లేదా, నువ్వు ఆడపిల్లవి కాదా, నీట్గా ఉంచుకునే పని లేదా అని చెప్పేసి హో నోటుకొచ్చినవన్నీ తిడుతుంది. ఏం చేస్తాం, ఆమె తిట్టేది నేను పడేదన్నమాట. చీరలన్నీ తీసేసి ఇది ఎప్పుడు తీసుకున్నావు, ఈ చీర ఎప్పుడు తీసుకున్నావు, ఎప్పుడు కట్టుకున్నావు అన్నీ చూస్తుంది, అన్నీ చెకింగ్ చేస్తుంది. ఒక్క చీర కూడా నీట్గా మడత పెట్టుకోలేదని చెప్పేసి నోటుకొచ్చినవి అన్నీ తిడుతుంది మా అమ్మ.
చూడండి ఎలా మడత పెడుతుందో మా అమ్మ. గుడ్డలు నీట్గా మడత పెట్టి పెట్టిద్ది బాగా. అన్నీ చూస్తుంది, ఈ చీర ఎప్పుడు తీసుకున్నావు, ఇది ఎప్పుడు తీసుకున్నావు అని చెప్పేసి, ఈ చీర ఎంత అయ్యింది అని అడుగుతుంది. ఈ పట్టు చీర ఇది, ఈ మగ్గం వర్క్ చేయించుకున్నావు అట్టుంది, మగ్గం వర్క్ ఎంత అయ్యింది అని చెప్పి అడుగుతుంది. ఈ బ్లౌజ్కి అన్నీ చెకింగ్ చేస్తుంది. డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నానంట ఈ మధ్యన నేను చాలా. ఏంటో. ఈ చీర బాగుంది కదా, ఈ చీర బాగుంది, ఈ చీర ఎంత అయిందని అడుగుతుంది. ఈ చీర అయితే పదకొండు వందలు అయింది ఫ్రెండ్స్, తక్కువలోనే వచ్చింది. ఈ చీర ఒకసారి కట్టుకున్నా కూడా అయినా సరే మా అమ్మ కొత్తగా కనిపిస్తుందంట. ఈ చీర ఎప్పుడు తీసుకున్నావు అడుగుతుంది మళ్ళీ.
వేసేది.
అన్నీ నీట్గా కబోర్డ్లో సర్ది పెడుతుంది. ప్లీజ్ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, ఒక చిన్న లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ అవుతుంది. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అడగటం నా వంతు, అడ అదే అడగండి అమ్మైనా అన్నం పెట్టదంటారు కదా, అలానే నేను కూడా ఒక చిన్న లైక్ చేయండి అని అడుగుతున్నా అన్నమాట. అడిగితేనే కదా ఒక చిన్న లైక్ చేస్తారు,
జాకెట్.
లేకపోతే అది కూడా చేయరు. ఏమకి లైక్ చేసేదేంటి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ చీర ఎలా ఉంది ఫ్రెండ్స్? మా అమ్మ తీస్తుంది కదా అది లైట్ గ్రీన్.
పెట్టిడా ఇక్కడ పెట్టుమా.
నాకైతే ఆ చీర పిచ్చి పిచ్చిగా నచ్చింది, చాలా బాగుంది. అన్నీ చెకింగ్ చేస్తుంది నా బీరువా మొత్తం. ఏం చేస్తాం, దీనికి ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోలేదు, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్కి ఏ మోడల్ పెడితే బాగుంటుంది? ఇది వచ్చేసి ఉల్లి పట్టు కలరు, ఇది పవిట అన్నమాట. ఈ గ్రీన్ పవిట నేను అలా మడత పెట్టేసా, తిరగదిప్పి మడత పెట్టాను. ఎందుకంటే మామూలుగా మడత పెడితే కలర్ చేంజ్ అవుతాయి, తిరగదిప్పి మడత పెట్టడం వల్ల ఏంటంటే నీట్గా ఉంటాయి బట్టలు. అందుకని ఆ చీర తిరగదిప్పి మడత పెట్టి పెట్టాను నేను. మా అమ్మకి అలా నచ్చలా, అన్నీ నీట్గా సర్ది పెడుతుంది. చీరలన్నీ తీసి ఎప్పుడు తీసుకున్నావు, ఇది ఎప్పుడు తీసుకున్నావు అని చెప్పి వార్నింగ్లు వేస్తుంది, ఆర్డర్లు వేస్తుంది.
నాకైతే ఈ మధ్య హెల్త్ బాగలేక అసలు ఇవన్నీ ఏం పట్టించుకోలేదు, వదిలేశాను, ఏం నీట్గా సర్దుకోలేదు. నాకైతే ఫుల్ జలుబు, కోల్డ్, జ్వరం, దగ్గు కూడా వస్తుంది అప్పుడప్పుడు.
ఆ చీరకి బ్లూ కలర్ కావాలి. అవ్వదు.
నా వాయిస్ వింటేనే మీకు అర్థమైపోతూ ఉండాలా.
అవ్వదులే.
ఈ చీరకి ఫాల్ అవుతుంది కదమ్మా, ఈ ఫాల్ అయ్యి అని అంటుంది.
అవ్వదులేమ్మా.
దీనికి అవుతుంది కానీ వంకాయ కలర్ అయితే బాగుండమ్మా అంటున్నా నేను.